ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, జనవరి ఒకటి అనగా డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ నుంచి న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి తప్పనిసరిగా కొత్త రూల్స్ అనేది రిలీజ్ చేశారనమాట. కఠినంగా ఇక ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగు రాష్ట్రాల్లో అమలు చేయబోతున్నారు. ఎలాంటి రూల్స్ ఏంటి అనేది ఇవ్వడం జరిగిందండి. సో ఆ వివరాలన్నీ వీడియోలో తెలుసుకుందాం, చివరి వరకు చూడండి, అర్థమవుతుంది అనమాట. సో ఇక దాదాపుగా మరికొన్ని రోజులు మాత్రమే ఉంది, ఇక వారం పదిహేను రోజులు మాత్రమే. సో దీని తర్వాత మన కొత్త ఏడాది అయితే రాబోతుంది కాబట్టి ఇక అడుగు పెట్టేందుకు యావత్ ప్రపంచం కూడా ఆశగా ఎదురు చూస్తుంది. సో ఇందులో ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎలా సెలబ్రేట్ చేసుకోవాలో దానిపైన ఇప్పటి నుంచే ప్రణాళికలు అయితే చేస్తూ ఉంటారు. డిసెంబర్ థర్టీ ఫస్ట్ రాత్రి ఎంత సందడి ఉంటుందంటే ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇక పబ్లు, అదేవిధంగా హోటల్స్, రెస్టారెంట్లు, క్లబ్స్ గ్రాండ్గా ఈవెంట్స్ అయితే నిర్వహిస్తుంటారు. మేనేజ్మెంట్ కంపెనీకి సంబంధించి న్యూ ఇయర్ వేడుకలకు సిద్ధం చేసుకుంటున్న వీటికి ఎంట్రీ టికెట్లు టికెట్లు విడుదల చేస్తూ ఉంటారు. సో ఇక ఇందులో న్యూ ఇయర్ వేడుకలు ఎలాంటి అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరగకుండా హైదరాబాద్ పోలీసులు కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారు. ఇందులో వచ్చేసి ఒంటి గంట వరకు సెలబ్రేషన్ ఎవరైనా కూడా, అంటే బార్లు కావచ్చు, పబ్బులు కావచ్చు, హోటళ్ళు, రెస్టారెంట్ డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి వరకు మాత్రమే సెలబ్రేషన్ చేసుకోవాలన్నమాట. తర్వాత క్లోజ్ చేయాలన్నమాట. ఈ వేడుకల్లో మైనర్లు ఎవరైతే ఉన్నారో సో వారిని అనుమతించకూడదని చెప్పేసి ఇలా ప్రదేశాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చూసుకోవాలని, అశ్లీల ప్రదర్శనలు ఉంటే వాటిని చేయకూడదని, న్యూ ఇయర్ వేడుకలు జరిపే యజమానులు పదిహేను రోజుల ముందే పోలీసులకు అనుమతి అయితే కోరాలన్నమాట.
ఏంటంటే ఇక రోడ్లకు సంబంధించి రోడ్ల పైన డీజేలు కావచ్చు, సౌండ్ బాక్సులు పెట్టడం కూడా నిషేధం అనమాట. హోటల్స్, బ్యాంక్వెట్ హాల్స్ కావచ్చు, కమ్యూ కమ్యూనిటీ హాల్స్లో కూడా ఇండోర్ సౌండ్ సిస్టమ్ను రాత్రి ఒంటి గంట వరకు మాత్రమే ఉంటుంది. అది కూడా సౌండ్ అనేది రాత్రి పది గంటల వరకు తర్వాత నలభై ఐదు డెసిబెల్స్ అనేది ఎక్కువగా అంటే అంతవరకే ఉండాలన్నమాట. ఈవెంట్లో ఆయుధాలు అనుమతి అయితే ఉండకూడదు అనమాట. ఇవన్నీ కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక వేడుకల్లో మత్తు పదార్థాలు అదే వాడకూడదు. మద్యం తాగి కస్టమర్లు, ఈవెంట్ నిర్వాహకులకు డ్రైవ్ ఏర్పాటు చేయాలన్నమాట. సో ఇవన్నీ కూడా ఇవి నిబంధనలు కనుక ఎవరైనా ఉల్లంఘించినట్లయితే హైదరాబాద్ పోలీసులు హెచ్చరించారు. మద్యం తాగి కనుక డ్రైవ్ చేసి పట్టుబడితే పదివేల రూపాయల పెనాల్టీ లేదా ఆరు నెలలు జైలు శిక్ష పడే అవకాశం అయితే ఉంది. ఇక్కడ నుంచి ఈవెంట్ల నిర్వాహకులు నిబంధనలు పాటించకపోతే కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు అనమాట. రోడ్లపై అల్లరి చేసే వారికి కూడా చర్యలు తీసుకుంటామని, ప్రశాంతంగా వేడుకలు జరిగేలా అందరూ సహకరించాలని పోలీసులు అయితే కోరారు. కొత్త రూల్స్, కొత్త అప్డేట్స్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి.